KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణం సబ్ రిజిస్టర్ కార్యాలయం సందర్శించిన ఎమ్మెల్యే పార్థసారథి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్థసారథి మాట్లాడుతూ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అక్రమాలకు పాల్పడితే సహించేది లేదు, ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు, ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు. ఆదోనిని నెంబర్ 1గా చూడాలనేదే నా కోరిక అని కొనియాడారు.
నమస్కారం. ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నాను నేను. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికీ ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు మారినారు. ప్రతి ఒక్కసారి కూడా నేను వాళ్ళతో కూర్చొని ఎప్పటికప్పుడు సమీక్షించేవాడిని, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. అలాగే రైటర్స్ ఉన్నారు ఇక్కడ, డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేవాళ్ళు, రైటర్లందరూ కూడా ఉన్నారు. వీళ్ళతో కూడా తరచుగా నేను కూర్చుంటూ ఉంటాను. గతంలో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలు జరిగాయి, ఎన్నో ఇబ్బందులయ్యాయి. వీన్ని ఎలా సరిచేయాలని ఎంతో కాలంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మీకు అందరికీ తెలుసు, రీసెంట్ వరకు కూడా చాలామంది నా దగ్గరికి వస్తారు, సార్ నా ఆస్తులు డబుల్ రిజిస్ట్రేషన్లు అయినాయి, నాకు రిజిస్ట్రేషన్ చేసినారు, ఇంకొకరికి కూడా రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి, నా రిజిస్ట్రేషన్ మీద మాకు అన్నదమ్ముల గొడవలు ఉన్నాయి, దాని పేరు మార్చారు, సర్వే నెంబర్లు మార్చి రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి, అది మార్చేశారు, ఇది మార్చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు. మా ప్రాపర్టీస్ని ఈ ఊర్లో కాదండి, వేరే ఊర్లో ఎక్కడో రిజిస్ట్రేషన్ చేశారండి అని లబోదిబ్బం అనేటువంటి ఆదోని ప్రజలు ఎంతో మంది నన్ను కలుస్తూ ఉంటారు. వీళ్ళకందరికీ కూడా పరిష్కారం చూపాల్సిన అవసరం కూడా ఉంది. మంచిగా చెప్తా ఉన్నాము, కఠినంగా చెప్తా ఉన్నాము. ఆదోనిలో ఇటువంటి అక్రమాలు సహించను అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అయినప్పటికి కూడా కొంత మెరుగవుతుంది, కానీ దీన్ని జీరోకు తేవాల్సిన అవసరం ఉంది. ఆదోనిని స్వచ్ఛమైన పట్టణంగా, సురక్షితమైన పట్టణంగా తీర్చిదిద్దాలనే ఆకాంక్ష. మనిషి కూడా 1064 నెంబర్ని గుర్తుపెట్టుకోగలుగుతాడు. నీ కష్టం వచ్చినా నువ్వురా ఇట్లా, నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఎవరైనా ప్రభుత్వ అధికారి నీకు లంచం అడిగినా, లంచం ఇస్తే తప్ప పని చేయనని చెప్పినా 1064 నెంబర్కు ఫోన్ చేయాలి. ఏ నెంబర్కి ఫోన్ చేయాలి? 1064 నెంబర్కి ఫోన్ చేస్తావా? నీ మొబైల్ నుంచి అయినా, చిన్న మొబైల్ నుంచి అయినా, పెద్ద మొబైల్ నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే ఈ ఫోన్ ఎత్తుతారు, నీకు న్యాయం చేస్తారు. సరేనా?
ఈ నెంబర్కు ఫోన్ చేసి లేదా నాకు చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైనా సరే చెప్పి మీ సమస్యల నుంచి బయటపడాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండవది, దయచేసి కొంత సమయం ఇవ్వండి. నేను సబ్ రిజిస్ట్రార్ గారితో కూర్చొని ఉన్నాను. ఆయన చెప్తా ఉన్నారు, సార్ హడావిడిగా వస్తారండి, రిజిస్ట్రేషన్ పేపర్లు ఇస్తారు, ఇప్పటికిప్పుడు మేము సంతకం పెట్టి వెళ్ళిపోవాలంటారు, దీనివల్ల కూడా పొరపాట్లు జరుగుతాయి. సమయం ఇస్తే కదా రికార్డులు వెరిఫై చేసుకోవడానికి, సమయం ఇస్తే కదా మేము అన్ని రికార్డులు చూసుకొని ఇది సరైందా కాదా చెప్పడానికి అనే వైపున రికార్డు రాసేవాళ్ళు కానీ, డాక్యుమెంట్ రైటర్స్ కానీ, ఒక సబ్ రిజిస్ట్రార్ కానీ చెప్తా ఉన్నారు. నిజమేదా? అయ్యా, మీ పొలం అమ్ముతున్నారు, మీ ఇల్లు అమ్ముతా ఉన్నారు, కష్టపడి సంపాదించిన ఆస్తి, లేదా ఇన్ని సంవత్సరాలు రూపాయి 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 కూడబెట్టుకుని మీరు పొలం కొంటా ఉన్నారు, ఆస్తి కొంటా ఉన్నారు. ఏమయ్యా, ఒక రోజు రెండు రోజుల సమయం ఉండదా మీ దగ్గర? నేరుగా వచ్చేసి గబగబా సంతకాలు పెట్టేసి ఎత్తుకొని వెళ్ళిపోవాలంటారా? నేను ప్రజల విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అన్ని రికార్డులు కరెక్ట్గా చూసుకుని, అన్ని రికార్డులు కరెక్ట్గా పెట్టుకునే రిజిస్ట్రేషన్ ఆఫీస్కు రండి. రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏదైనా తేడా అనిపించినా, రైటర్లకు సంబంధించినటువంటి ఏమైనా తేడా అనిపించినా జాగ్రత్తగా చూసుకొని 1-2 రోజులు ఉండి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా. లేకపోతే పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది. రైటర్లకు కూడా నేను జవాబు ఆపినప్పుడు, ఏ లేదు ఈయన దగ్గర నుంచి తీసేసుకుని ఇంకోటి దగ్గర చేయించుకుంటాను అట్లా ఒప్పుకోబడదు. చాలా డాక్యుమెంట్లు సబ్ రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు, చాలా మంది పెద్దలు నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ జరిగేసి తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు, తప్పులు జరిగినప్పుడు ఆ డాక్యుమెంట్ ఎవరు రాశారంటే దాంట్లో ఏదో పేరు ఉంటుంది, ఎవరు రాశారో తెలీదు, ఎవరు నువ్వు రాసావా, నువ్వు రాసావా, నువ్వు రాసావా అంటారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎవరు డాక్యుమెంట్ రైటరో, ఎవరు ఆ డాక్యుమెంట్ని తయారు చేశారో వాళ్ళదే పూర్తి బాధ్యత. వాళ్ళు కూడా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ దగ్గర అన్ని రికార్డులు లేకపోతే వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు లోపలికి వెళ్ళిన తర్వాత అయినా సరే. తప్పనిసరిగా ఎవరైతే డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేరు, phone number, address, Aadhaar card submit చేస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకా అవన్నీ లేకుండా నేరుగా రిజిస్ట్రేషన్ చేయమంటే ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చెయ్యరు.
నేను డాక్యుమెంట్ రైటర్ అందరినీ పెట్టుకొని చెప్తా ఉన్నా, దయచేసి పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలి. జవాబుదారితనం, బాధ్యత లేకపోతే జరిగే తప్పులకు ఎవరు సమాధానం వహిస్తారు? ఇది కూడా సరైంది కాదు అని నేను చెప్తా ఉన్నా. ఆఫీస్ చుట్టూ వాళ్ళు అడుగుతా ఉన్నారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. చట్టం స్పష్టంగా చెప్తా ఉన్నాను, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ రోజు నుంచి ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ప్రైవేటు వ్యక్తులు ఆఫీసులో ఉండడానికి వీల్లేదు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. దళారులు ఉండడానికి వీల్లేదు. మధ్యవర్తులు మేము రిజిస్ట్రేషన్ చేయిస్తానంటే చేయించుకోవద్దు, తప్పు చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఆఫీసులో అధికారులు తప్ప మూడో వ్యక్తి కనపడటానికి వీల్లేదు అని నేను స్పష్టంగా వీళ్లకు చెబుతా ఉన్నాను. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ ఉంటాయి, అంటే నిషిద్ధ ఆస్తులు అంటారు వీటిల్ని.